ఈరోజు మేము పూర్వ విద్యార్థులము. సుమారు 26 సంవత్సరాల తర్వాత ఇక్కడికి రావడం, కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము 97-98 మా 10th batch. అంటే సుమారు 26 సంవత్సరాల ముందు మేము ఇక్కడ అందరము ప్రతి ఒక్కరము చదువుకున్నాము. చిన్ననాటి అన్ని నెమరు వేసుకొని, చిన్ననాటి విషయాలు గుర్తు తెచ్చుకొని అంతా ఆనందించినాము. ఇది అంటే మా జీవితంలో ఇది మర్చిపోలేని రోజు అనుకొని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు బాల్యము, బాల్యం అంటే 15 సంవత్సరాల కిందట ఎటువంటి కల్మషం లేకుండా ఉన్నాము. అప్పుడు ఇటువంటి టెన్షన్లు ఏమీ ఉండకపోతుండే అప్పుడు. ఇప్పుడు కూడా సేమ్ ఇవాళ ఒక్కరోజు మాత్రము బయట టెన్షన్లు నిడిచిపెట్టేసి సేమ్ ఎప్పుడు చిన్నపిల్లలాగా ఇంతకుముందు 8th, 9th, 10th ఎట్లా చదువుకున్నాము ఆ విధంగా ఇలా ఎంజాయ్ చేసుకోవడం జరిగింది. ఎంత దూరం గురించి వచ్చినటువంటి మా సహా విద్యార్థినులు హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. చాలా కష్టపడి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజామాబాద్, ఆర్మూర్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు. మేము చెప్పగానే చాలా కృతజ్ఞతలు వారికి. రెండు సార్లు కలుపుకోవాలి చెప్పు.
ఈరోజు మా ఆలూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పూర్వ విద్యార్థులము 97-98 ఎస్ఎస్సి బ్యాచ్ వారందరము గత 2010లో ఇలాగనే కలుసుకున్నాము. మరియు ఈరోజు 2024లో కలుసుకోవడం జరిగింది. ఇట్టి కలుసుకోవడానికి ముఖ్య కారణము 25 ఇయర్స్ దాటింది, ఒకసారి మళ్ళీ ఒకసారి కలుసుకుందామని చెప్పేసి అందరు ఫోన్ కాల్స్ చేయడం వల్ల ఈరోజు మా బాల్యమిత్రుడు ముఖ్యరైజ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇంత మంచి కార్యక్రమాన్ని అందరినీ కలిపిన దానికి విజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు చిన్ననాటి జ్ఞాపకాలు మేము స్కూల్లో ఏ రూమ్లో ఆడుకుంటుంటిమి, గ్రౌండ్లో ఇవంతా ఆడుకుంటూ మంచి కార్యక్రమాలు చేసుకున్నాము. అందరికీ పుష్టికరమైన వనభోజనాలు చేసుకొని మంచిగా భోజనాలు చేసి అందరిని ఎక్కడ ఎవరింటికి వారు మంచిగా సురక్షితంగా చేరేటట్లు కూడా ప్లాను తయారు చేయడం. ముఖ్యంగా పీపుల్స్ వారికి వచ్చిన దానికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత. మేము ఆలూరు గవర్నమెంట్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 10th class వరకు చదువుకోవడం జరిగింది. మాది 97-98 బ్యాచ్. 2012లో కూడా మేము గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకొని మేము అందరం కలుసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మేము 16th 2024 డిసెంబర్లో 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ మేము అందరం కలుసుకోవడం జరిగింది. అందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ మేము ఈ ఊర్లో ఇంతమందిని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను సంగారెడ్డి నుంచి రావడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరినీ కలిసి చాలా సంతోషంగా ఉంది. మేము ఒక ఇద్దరు ముగ్గురం చాలా దూరంలో ఉన్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కలుసుకొని మేము మల్లన్న జాతరను వెళ్ళడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత మల్లన్న జాతరను కలుసుకోవడం జరిగింది.
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు మమత. నేను పుట్టి పెరిగింది ఇక్కడనే. 10th వరకు ఇక్కడనే చదువుకున్నాం. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఈరోజు సిల్వర్ జూబ్లీ ఈరోజు 25 ఇయర్స్ అవుతుంది. 12 ఇయర్స్ తర్వాత కలుసుకున్నాము. అప్పుడు అంతగానం ఏం అవగాహన లేకుండే. ఇప్పుడు 25 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కలుసుకుంటామని తెలిసిన రోజు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా అని టైంని చూసుకుంటా పడుకోవడం జరిగింది. మేము చిన్ననాటి చదువుకున్న రూమ్స్ అన్ని చేంజ్ అయినాయి. అవన్నీ తిరగడము, చూడడము, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకున్నాము. ఇట్లా కలుసుకోవడానికి ఒక ఇద్దరు ముగ్గురు బాగా కష్టపడ్డారు. వాళ్లకు పేరు పేరున నా ధన్యవాదాలు.